అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అధికారం ఉంటే డబ్బే డబ్బు. ఇక్కడే ఓ ట్విస్ట్ కూడా ఉంటుంది. అక్రమంగా సంపాదించడం వరకు చాలా ఈజీనే. దోచేసిన సొమ్మును దాచేందుకు పడే పాట్లు మాత్రం అన్ని ఇన్ని కావు. తాజాగా జార్ఖండ్లో పట్టుబడ్డ కోట్లాది రూపాయల డబ్బే అందుకు అద్దం పడుతుంది. మంత్రి పని మనిషి ఇంట్లో గుట్టలుగా నోట్ల కట్టల అధికారులకు దర్శనమిచ్చాయి. లెక్కించేందుకు కౌంటింగ్ మిషన్లను తీసుకొచ్చే పరిస్థితి ఏర్పడింది. సార్వత్రిక ఎన్నికల వేళ రాజకీయ కలకలం సృష్టించింది. గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి అలంగీర్ ఆలం వ్యక్తిగత కార్యదర్శి సంజీవ్ లాల్ కు సహాయకుడికి చెందినదిగా భావిస్తున్న ఇంట్లో నోట్ల గుట్టలు దర్శనమిచ్చాయి. రికవరీ చేసిన నగదు మొత్తం 30 కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. ఇక పని మనిషి ఇంట్లోని ఓ గదిలో కరెన్సీ నోట్ల కట్టలున్నట్లు ఈడీ అధికారులు గుర్తించారు. ఇది నల్లధనంలో భాగమేనని ఈడీ అభిప్రాయపడింది. సంజీవ్ లాల్ సేవకుడిని ఈడీ అధికారులు విచారిస్తున్నారు. అతని బ్యాంక్ ఖాతాలు, వ్యక్తిగత పత్రాలపై సోదాలు జరిగాయి. దీనిపై బీజేపీ నేతలు స్పందించారు. ఇక జార్ఖండ్లో అవినీతి ముగిసిపోలేదని, జరుగుతున్న ఎన్నికల్లో డబ్బులు ఉపయోగించాలనే యోచనలో ఉన్నట్లు తెలుస్తోందని, దీనిపై ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలని నేతలు కోరారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద జార్ఖండ్ రాజధాని రాంచీలోని పలు ప్రాంతాల్లో ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ సోదాలు నిర్వహించింది. ప్రభుత్వ పథకాల్లో చోటు చేసుకున్న అవినీతిలో 100 కోట్ల రూపాయల మేర లాబియింగ్కు పాల్పడ్డారనేది అభియోగం. ఇప్పటికే ఈ కేసులో గ్రామీణాభివృద్ధి శాఖలో పనిచేసిన మాజీ చీఫ్ ఇంజనీరింగ్ వీరేంద్ర రామ్ 2023లో అరెస్ట్ అయ్యారు. దర్యాప్తులో భాగంగా మరోమారు ఈడీ దాడులు చేపట్టింది. సెల్ సిటీతో సహా మొత్తం 9 ప్రాంతాల్లో దాడులు జరిగాయి. తొలుత ఈడీ బృందం సెల్ సిటీలోని రోడ్డు నిర్మాణ విభాగానికి చెందిన ఇంజనీర్ వికాస్ కుమార్ ఆచూకీ కనుగొనేందుకు ప్రయత్నించారు. ఇక మరో బృందం బరియాతు, మొరబాది, బోడియా ప్రాంతాల్లో దాడులు చేపట్టింది. రాంచీలోని గ్రామీణ పనుల విభాగంలో చీఫ్ ఇంజనీర్ గా నియమితులైన వీరేంద్ర కుమార్ రామ్ కాంట్రాక్టర్లకు టెండర్ల కేటాయింపుల కోసం కమిషన్లను తెరపైకి తీసుకొచ్చారనేది ఈడీ వాదన. ఇక లబ్ధి పొందిన నగదుతో వీరేంద్రతో పాటు కుటుంబ సభ్యులు చాలా విలాసవంతమైన జీవితం గడుపుతున్నట్లు ఈడీ నిర్ధారించింది.